హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు బ్యాంక్ ఎంప్లాయీస్కి Salary ఎంత ఉంటుందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఇప్పుడు గ్రామీణ బ్యాంక్ ప్రొబేషనరీ ఆఫీసర్కి Salary ఎంత వస్తుందో చూద్దాం. ప్రొబేషనరీ ఆఫీసర్ అంటే PO. మీకు కొత్తగా జాబ్ వచ్చి మీరు గ్రామీణ బ్యాంకులో పీఓగా జాయిన్ అయితే మీకు Salary ఎంత ఉంటుందనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు. బ్యాంక్ ఎంప్లాయీ Salary స్ట్రక్చర్లో బేసిక్ ఉంటుంది, స్పెషల్ అలవెన్స్ ఉంటుంది, డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది, లెర్నింగ్ అలవెన్స్ ఉంటుంది, లొకేషన్ అలవెన్స్ ఉంటుంది. అఫిషియేటింగ్ అలవెన్స్ ఉంటుంది. ఈ అఫిషియేటింగ్ అలవెన్స్ అనేది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి వర్తించదు. ఎవరైతే స్కేల్ 1 వాళ్ళు స్కేల్ 2 బ్రాంచ్ని మేనేజ్ చేస్తారో బ్రాంచ్ మేనేజర్స్కి మాత్రమే అఫిషియేటింగ్ అలవెన్స్ ఉంటుంది. కాబట్టి దీని గురించి మనం మాట్లాడిన అవసరం లేదు. ఫస్ట్ బేసిక్, మీరు కొత్తగా బ్యాంకులో జాయిన్ అయితే మీకు వచ్చే బేసిక్ Salary స్టార్టింగ్ స్టేజ్ 48,480 రూపాయలు వస్తుంది. లాస్ట్ ఇయర్ వరకు అయితే 36,000 ఉంది. రీసెంట్గా వేజ్ రివిజన్ అవ్వడం వల్ల పెరిగింది. ఇప్పుడు 48,480 రూపీస్ ఉంది. మీకు స్పెషల్ అలవెన్స్ వస్తుంది. బేసిక్ మీద స్పెషల్ అలవెన్స్ అంటే 26.5% ఉంది at present special allowance percentage on basic. 26.5% అంటే ఆన్ 48,000 12,847 రూపాయలు వస్తుంది. డిఏ ఉంటుంది. DA basic plus special allowance రెండింటి మీద కలిపి డిఏ ఉంటుంది. ప్రజెంట్ 19.5 ఉంది DA on special allowance plus basic. 48,480 rupees plus 12,847 rupees రెండింటి మీద డిఏ 11,958 రూపాయలు అవుతుంది. హెచ్ఆర్ఏ ఉంటుంది, 8% ఉంది హెచ్ఆర్ఏ. ఓన్లీ ఆన్ బేసిక్ మీద మాత్రం ఇస్తారు. బేసిక్ ఎంత ఉంది? 48,480 rupees. 48,480 rupees into 8, 3878.
Learning allowance last year వరకు కూడా లేదు. కొత్తగా వేజ్ రివిజన్ తర్వాత లెర్నింగ్ అలవెన్స్ గ్రామీణ బ్యాంక్కి యాడ్ చేశారు. 850 రూపాయలు వస్తుంది అంతే. దీని ఏం పర్సంటేజ్ ఏముండదు వస్తుంది. లొకేషన్ అలవెన్స్ 1250 రూపాయలు వస్తుంది. ఇది ఫిక్స్డ్ ఉంటుంది, దీని మీద పర్సంటేజ్ ఏమి ఉండదు. ఇది 850 రూపాయలు, ఇది 1200. అఫిషియేటింగ్ అలవెన్స్ ఓన్లీ ఎవరైతే స్కేల్ 1 వాళ్ళు స్కేల్ 2 బ్రాంచ్ని, స్కేల్ 3 బ్రాంచ్ని మేనేజ్ చేస్తారో వాళ్ళకి ఇస్తారు అఫిషియేటింగ్ అలవెన్స్. కాబట్టి ఇది మనకేముండదు. ఓవరాల్గా ఇప్పుడు 48,000 ప్లస్ 12 ప్లస్ 11 ప్లస్ 3,000 మొత్తం కలిపి 78,480 రూపాయలు వస్తుందండి. మీరు కొత్తగా బ్యాంకులో ప్రొబేషనరీ ఆఫీసర్గా జాయిన్ అయితే, పీఓగా జాయిన్ అయితే గ్రాస్ Salary 78,480 రూపాయలు వస్తుంది మీకు. మీ బ్రాంచ్ ఉన్న లొకేషన్లోనే మీరు స్టే చేసినట్లయితే లేదా వితిన్ 20 కిలోమీటర్స్ రేడియస్లో మీరు స్టే చేస్తున్నట్లయితే HRA 150% claim చేసుకోవచ్చు. అంటే 8%కి 150% ఇస్తారు. ఇంకో 1900, 150% అంటే 387 ఇంటూ 150%, 5,817 రూపాయలు వస్తుంది మీకు. 5,817 మైనస్ 3878, 1,939 రూపాయలు మీకు ఎక్స్ట్రా వస్తుంది శాలరీలో. అంటే 0 ప్లస్ 1939, 9 7 13 10. మీ బ్యాంక్ ఉన్న లొకేషన్లోనే మీ స్టే చేసినట్టయితే ఫ్యామిలీతో పాటు మీరు HRA 150% claim చేసుకోవచ్చు అండ్ 8% అంటే మీకు ఇంకో 1900 ఎక్స్ట్రా వస్తుంది Salary. గ్రాస్ Salary వచ్చి 80,379 రూపాయలు అవుతుంది. NPS cut అవుతుందండి, దీనికి 10% కట్ అవుతుంది. మీకు వచ్చే శాలరీకి 10% NPS cut అవుతుంది. ఈ Salary జస్ట్ మీరు కొత్తగా బ్యాంక్లో జాయిన్ అయితేనే మీకు 80,000 Salary వస్తుంది. ప్లస్ మీరేమన్నా ఎగ్జామ్స్ రాసుకుంటే JIIB, CIIB రాసుకుంటే అడిషనల్గా మీకు ఇంక్రిమెంట్ వస్తుంది. అంటే పిఓగా మీకు వచ్చే Salary 80,000. ఓకే,